అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. అంతరించిపోతున్న మానవీయ సంబంధాలు, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు చిగురించే విధంగా, తర్వాతి తరానికి తమ బంధువుల యోగక్షేమ సమాచారాలు అందించే విధంగా రామకూర్తి వారి కుటుంబ సభ్యులు కాకినాడ జిల్లా పిఠాపురంలో దాదాపు పదమూడు సంవత్సరాల తర్వాత ఒక చోట చేరారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఎవరు ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని పనులలో ఉన్నా సంవత్సరానికి ఒక్కసారి అయినా ఖచ్చితంగా కుటుంబ సభ్యులు అందరూ ఒక చోట చేరి ఒక పండగ వాతావరణంలో ఆటపాటలతో కష్టసుఖాలను పంచుకుంటూ, ఒకరి గురించి మరొకరు తెలుసుకుంటూ, ఆత్మీయ అనురాగాలను పంచుకుంటూ, ప్రేమానురాగాలను పెంచుకుంటూ కుటుంబ ఐక్యమత్యమే బలం అనే చాటి చెప్పే విధంగా ఇలా కలిసి ఉండటం, కలుస్తూ ఉండటం నేటి సమాజానికి ఎంతైనా అవసరం అని అర్థమయ్యే విధంగా ఈ పదమూడేళ్ల కలయికతో ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
ఏరా, ఎవరా భోజనాలకు వచ్చామంట్రా నేను.
అలా ఎంత పట్టుకో చెయ్యి చూడమ్మా.
ఇలా వచ్చారా?
నేను వీడియోనా?
నేడు జనసంఘాలు అంతరించిపోతూ ఉన్నాయి. ఎవరి కాళ్ళు ఎమునా తీరాన్ని అనుకుంటున్నారు. పెద్దవాళ్ళందరూ టీవీలకు అతుకుపోతున్నారు, పిల్లలందరూ సెల్ ఫోన్లు అతుకుపోతున్నారు. ఇటువంటి టైంలో ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. చక్కగా అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా. ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం గ్యాదర్ అవుతాం. ఇప్పుడు ఎనభై మంది వచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను రామకుర్తి ఉమాదేవి. నేను రామకుర్తి వారి కోడల్ని. అందరూ చక్కగా వచ్చి మేము పిలిచినందువల్ల అందరూ చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా కుటుంబ సభ్యులందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ చెప్పినట్టు వేరే వేరే జాబులు రీత్యా కానీ, వ్యాపార రీత్యాలు కానీ, చదువుల రీత్యా కానీ వేరే వేరే దాంట్లో వేరే ఊర్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది అందరూని. కానీ ఎప్పుడు ఎప్పుడో పదమూడు సంవత్సరాల క్రితం ఒకసారి ఇలా పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి పెట్టాలి పెట్టాలనుకుంటా కానీ ఎవరూ కలవట్లేదు. చదువుల కోసమనో ఉద్యోగాల కోసమనో వేరే వేరే చోట్ల స్థిరపడి ఉన్నారు. ఇప్పుడు పిలవగానే వచ్చారు, అదే సంతోషం. కానీ ఇక ముందు కూడా ఇలాగే రావాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఇవాళ మా రామకుర్తి వారు అందరూ ఎక్కడెక్కడో స్థిరపడి ఈరోజు ఇక్కడ ఈ రకంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఇవాళ మా నాగబాబు గారు కౌన్సిలర్గా ఉన్నారు. అందరినీ పూటిపెట్టి ఇక్కడికి రప్పించి మా కుటుంబం వాళ్ళందరినీ ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మా వాళ్ళు గుడివాడ కానీ, తాడేపల్లిగూడెం కానీ, శంఖవరం కానీ, మెరచామవరం కానీ, లేకపోతే వమ్మింగ్ కానీ, పెద్ద శంకరపూడి కానీ, సూరవరం కానీ అన్ని దిక్కులా ఉన్నారు. వీళ్ళందరినీ పిలిచి ఈ కార్యక్రమం చేసి అందరూ కలిసి ఉండాలి, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో అందరూ ప్రతి సంవత్సరం ఇలా కలుసుకుంటే కుటుంబాలు విడిపోకుండా ఉంటాయి. పిల్లలకి భవిష్యత్తులో పిల్లలకు కూడా మా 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 చుట్టాలు ఇక్కడ ఉన్నారు, మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మా బంధువులు ఇక్కడ ఉన్నారు అనే లెక్కలో పిల్లలకు కూడా తెలుస్తుంది.
బంధాలు విలువ తెలుస్తుంది.
ఇలా పెడుతూ ఉండడం వల్ల అది కన్ కంటిన్యూగా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహాశివరాత్రి.
ముందుగా మీడియా మిత్రులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మాది రామకుర్తి ఫ్యామిలీ. మా కుటుంబ సభ్యులందరూ గతంలో మా నాన్నగారు ఒకసారి అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడే ఇదే ప్లేస్లో పదమూడు సంవత్సరాల క్రితం ఆల్రెడీ పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు మా నాగబాబు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ముందుగా వచ్చి అందరినీ మళ్ళీ గ్యాదర్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి ఏదో రకంగా అందరం కలుస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.